సెప్టెంబర్ 15న బుధుడు కన్యరాశిలో సంచరిస్తాడు. బుధుడు కన్యరాశిలో అంటే మూల త్రికోణ స్థానంలో బలంగా ఉన్నందున ఈ సంచారాన్ని ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ సంచారం భద్ర మహాపురుష రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. అందువల్ల బుధుడు తన సొంత రాశి కన్యారాశిలో సంచరిస్తున్నందున ఈ సమయం కన్యారాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. బుధుడు మీ తెలివితేటలు, కమ్యూనికేషన్ సామర్థ్యాన్ని బలపరుస్తాడు. విద్య, పోటీ, వృత్తి జీవితంలో గొప్ప విజయాల సంకేతాలు ఉన్నాయి. పెద్ద కోరికలు నెరవేరవచ్చు. కుటుంబంతో సామరస్యం బాగుంటుంది. వ్యక్తిగత సంబంధాలలో కూడా మాధుర్యం ఉంటుంది. మొత్తం మీద ఈ సంచారం మీకు కొత్త ప్రారంభాన్ని తెస్తుంది.